ఈ మూర్ఖపు కోతి ఏం చేసిందో మనం ఒకసారి చూద్దామా? అనగనగా ఒక రాజుగారు ఉండేవారు. ఆ రాజుగారికి ఒక పెంపుడు కోతి ఉండేది. కోతి చాలా మూర్ఖపుది. కానీ రాజుగారికి కోతి అంటే చాలా ఇష్టం. ఆ కోతికి రాజుగారి గదిలోకి కూడా వచ్చిపోయే స్వేచ్ఛ ఉండేది. ఒకరోజు రాజుగారు నిద్రపోతుంటే కోతి కాపలా కాస్తుంది. ఇంతలో రాజుగారి భుజం మీద ఈగ వాలింది. కోతి ఈగను తోలటానికి ప్రయత్నం చేసింది. కానీ ఎన్నిసార్లు తోలితే అన్నిసార్లు ఆ ఈగ కొంచెం సేపు ఎగిరిపోయి మళ్ళీ వచ్చి రాజుగారి మీద వాలిపోతుంది. రాజుగారికి నిద్రాభంగం అవ్వకుండా ఉండాలంటే ఎలా అని కోతికి ఒక ఐడియా వచ్చింది. ఒక కత్తిని తీసుకొని వచ్చి రాజుగారి దగ్గర కూర్చుంది. మళ్ళీ ఈగ రాజుగారి ముక్కు మీద వాలగానే కత్తితో దాడి చేసింది. ఈగ ఎగిరిపోయింది. కానీ రాజుగారి వరకు మాత్రం బాగా గాయాలు తగిలాయి. అందుకే మూర్ఖులతో చనువు మంచిది కాదు అని పెద్దవారు చెప్పారు.
ఈ కథ వల్ల మీరేం నేర్చుకున్నారో కామెంట్ చేయండి. నచ్చితే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. Thank you.